చిత్తూరు జిల్లాలో సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తీవ్రంగా ఖండించారు. అంబేద్కర్ భవన్లో ఉమ్మడి చిత్తూరు జిల్లా మాదిగ సంఘం నాయకులతో సమావేశం నిర్వహించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ దళిత జడ్జిపై దాడి జరిగినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి కేసు నమోదు కాకపోవడం విచారకరమని తెలిపారు. మానవ హక్కుల సంఘాలు కూడా సుమోటోగా స్పందించకపోవటం ఆశ్చర్యకరమని మండిపడ్డారు. న్యాయ వ్యవస్థలో దళితులపై జరుగుతున్న వివక్షను ఎత్తి చూపుతూ ఈ నెల పదిహేడవ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నట్లుగా ఆయన ప్రకటించారు.
లేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. దాడి చేసిన ఆ నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో విఫలం కావడానికి కూడా దాడి గురైన వ్యక్తి దళితుడు కావడం వల్లనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇందుకు నిరసనగా ఈ నెల పదిహేడున చలో ఢిల్లీ పిలుపునిచ్చాం. ఒక ఎస్సీ చీఫ్ జస్టిస్ మీద దాడి చేస్తే వ్యవస్థలన్నీ ఎందుకు మౌనం ఉన్నాయో, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనుకాడుతున్నాయో జవాబు చెప్పే బాధ్యత వ్యవస్థలకు ఉన్నదని, ఖచ్చితంగా ఇది మా దళితుల ఆత్మగౌరవ పోరాటమని, ఇది న్యాయ వ్యవస్థను ఇది న్యాయ వ్యవస్థను న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే పోరాటమని, రాజ్యాంగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ పదిహేడున జరుగు చలో ఢిల్లీ కార్యక్రమంలో న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ, దళితుల ఆత్మగౌరవాన్ని చాటాలని ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ రేపు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ఇక్కడ వ్యవస్థలు ఎందుకు విఫలమైనాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సీజే గారు దళితుడు కావడం వల్లనే వ్యవస్థలు మౌనంగా ఉన్నాయి. పోలీసులు కేసు పెట్టాలి, వాళ్ళు పెట్టలేదు. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోవాలి, వాళ్ళు తీసుకోలేదు. న్యాయ వ్యవస్థ దాడి చేసిన వ్యక్తి మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టవచ్చు, వాళ్ళు పెట్టలేదు. అంటే ప్రతి వ్యవస్థకు చట్టబద్ధమైన అధికారాలు ఉన్నాయి, కానీ కేవలం ఇక్కడ మాత్రమే మౌనంగా ఉన్నాయి. అందుకు మొదటి సాక్ష్యం పోలీసులు. దాడికి గురైన సమయంలో బాధితుడు మాత్రమే కేసు పెట్టాల్సిన అవసరం లేదు. బహిరంగంగా దాడి గుర్తులను పేపర్లో చూడలేదా, టీవీలో చూడలేదా, సమాజం చూ చూడట్లేదా? గౌరవ ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే ప్రతిపక్ష పార్టీలు, వామపక్షాల పార్టీలు అనే తేడా లేకుండా, ప్రాంతీయ పార్టీలు అనే తేడా లేకుండా అందరు ప్రముఖులు దీన్ని ఖండించారు. అయినప్పటికీ మానవ హక్కుల కమిషన్ ముందుకు రాలేదు. కానీ మొన్న మానవ హక్కుల కమిషన్ అధికారాల గురించి మాట్లాడుతున్నా నేను. మొన్న తెలంగాణలో ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యిండు.
తెలంగాణలో ఒక రౌడీ షీటర్ రియాజ్ అనేటైన ఎన్కౌంటర్ గురయ్యిండు. ఆయన అంతకుముందు మూడు రోజుల ముందే ఒక పోలీస్ కానిస్టేబుల్ నిజామాబాద్లో చంపిండు. ఆయన మీద నలభై క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన రౌడీ షీటరు. ఆయనను అరెస్ట్ చేస్తున్న క్రమంలో పోలీసుల తుపాకీ లాక్కున్నాడనే పేరుతో ఆయనను కాల్చిపారేశారు. అది తప్ప ఒప్ప ఒక విషయం ఉన్నది. కానీ వెంటనే మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎట్లా కాల్చి చంపుతారని చెప్పి పోలీసుల మీదనే కేసు పెట్టడం జరిగింది. అంటే మానవ హక్కుల కమిషన్కు సంపూర్ణమైన అధికారాలు ఉన్నాయని, పేపర్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని కేసు పెట్టే అధికారం ఉన్నదని చెప్పి స్పష్టం చేసింది. ఇక్కడ రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఎన్కౌంటర్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుంది. ఆధారాలు ఏంటిది? పలు పత్రికల్లో ప్రచురితమైన వార్తలు ఆధారంగానే కేసు నమోదు చేసింది. అంటే పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే కేసు నమోదు చేసింది కదా మానవ హక్కుల కమిషన్. మరి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి పేపర్లో రాలేదా? టీవీలో రాలేదా? ప్రపంచం చూడలేదా? ఎందుకు?